సీతారామం సినిమాతో సౌత్ ఎంట్రీ ఇచ్చిన Mrunal Thakur ఈ సినిమా మెమరీస్ నుంచి బయటపడలేకపోతున్నారు. సీత పాత్రతో తనకొచ్చిన గుర్తింపు కెరీర్కి చాలా హెల్ప్ అయింది అంటున్న ఈ బ్యూటీ ఆ సినిమాతోనే తనకు ఒక గాడ్ ఫాదర్ కూడా దొరికారని మురిసిపోతున్నారు. ఇంతకీ సీతారామం మృణాల్కి ఎందుకంత స్పెషల్ అనుకుంటున్నారా? Let's watch.
ఒక్క సినిమాతోనే తెలుగు ప్రేక్షకుల హాట్ ఫేవరెట్గా మారిపోయారు సిల్వర్ స్క్రీన్ సీత Mrunal Thakur. సీతారామం సినిమాతో తెలుగు ఆడియన్స్ ముందుకు వచ్చిన ఈ బ్యూటీ వరుసగా అలాంటి క్యారెక్టర్స్లోనే అలరించారు. తెర మీద ఎంత ట్రెడిషనల్గా కనిపించారో రియల్ లైఫ్లో అంత ట్రెండీ అనిపించుకుంటున్నారు. ప్రెజెంట్ సౌత్ సినిమాలతో బిజీగా ఉన్న ఈ బ్యూటీ తన కెరీర్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ముఖ్యంగా సీతారామం టైంలో హీరో Dulquer Salmaan నుంచి ఎన్నో విషయాలు నేర్చుకున్నా అన్న ఈ బ్యూటీ అతనే తనకు బెస్ట్ ఫ్రెండ్ ఇంకా మెంటర్ అంటున్నారు. అందుకే సీతారామం తనకు స్పెషల్ మూవీ అని గుర్తు చేసుకున్నారు మృణాల్. సీతారామం సినిమా షూటింగ్ టైంలో ఎన్నో మెమరబుల్ ఇన్సిడెంట్స్ ఉన్నాయన్న సీత, ఆ సినిమా షూటింగ్ పూర్తయి వెళ్లిపోతున్నప్పుడు గుండె బద్దలైపోతున్నట్టుగా అనిపించిందన్నారు. ఓ సినిమా విషయంలో హీరోయిన్గా ఇంతగా ఎమోషనల్ అవ్వటం చాలా రేర్ అంటున్నారు ఇండస్ట్రీ జనాలు.